అనుభూతి చెప్పండి. చెప్పండి.
ఓం నమస్తే గురూజీ.
చెప్పండి.
నిరంతరం ఓంకారం చేసిన ఈ జీవుడు బ్రహ్మరంధ్రం ద్వారాగా బయటికి వెళ్ళినప్పుడు బ్రహ్మలోకం చేరుకుంటామని అన్నారు. లేకపోతే అధోలోకాలు చేరుకుంటాయి అనేసి చెప్పారు గురూజీ. ఈ బ్రహ్మలోకం అధోలోకం అంటే ఏంటి గురూజీ?
అధోలోకం అంటే వేరే నికృష్ట జన్మలు వస్తాయి. అంటే జీవితాంతం ఈ రూపం గురించి లేదా రుచి గురించి, వాసన గురించి, స్పర్శ గురించి ఏదైతే ప్రయత్నం చేస్తారో అటువంటి జన్మలు వస్తాయి. లేదా కాళ్ళతో చేతితో చేసే పాపాల వల్ల దానికి సంబంధించిన కర్మఫలం లభిస్తుంది. మంచి పని చేస్తే మంచి జన్మలు వస్తాయి. ఇంకా నిష్కామ కర్మ, పరమిత పరమాత్మ చెప్పినట్టు వేదవిహిత కర్మలు చేస్తూ కనుక వివేకంతో మనం జీవిస్తే మోక్షం లభిస్తుంది. బ్రహ్మలోకం అంటే మోక్షం అన్నమాట. మనం ఒక మంత్రం చెప్పుకుంటాం, స్తుతామయ వరద వేదమాత ప్రచోదయంతాం పావమాని ద్విజానం ఆయు ప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మ వర్చసం మహీయం దత్వ వ్రజత బ్రహ్మలోకం. అన్నీ ఉండాలి కానీ చివరికి బ్రహ్మలోకం కోసం ఉండాలి ఇవన్నీ కూడా. మనం ఒక ఊరికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే ఆ ప్రయాణంలో మనకు వస్తువులు అవసరం ఉంటాయి, సాధనలు మాత్రమే. కానీ ఆ ఊరు వెళ్ళడం ముఖ్యం, మనకు గమ్యం చేరుకోవడం ముఖ్యం కదా.
అవును.
అన్నీ ఉండాలి మోక్షం కొరకు. ఇవన్నీ మనం తినడం, త్రాగడం, చేయడం ఇదంతా కూడా ఈ వ్యవహారాన్ని కూడా మోక్షం కొరకు ఉండాలి. అప్పుడు బ్రహ్మలోకం లభిస్తుంది. అంటే అది ఆనందలోకం, అదే మోక్షం. బ్రహ్మ ఉండే లోకం బ్రహ్మలోకం అనుకోవాలి. బ్రహ్మ అంటే పరబ్రహ్మ, పరమిత పరమాత్మ ఉండే లోకం. అంటే ఆ స్థితి మోక్ష స్థితి, ఆనందమే ఆనందం, బ్రహ్మానందం, అది బ్రహ్మలోకం. ఇంకా ప్రశ్నలు, సందేహాలు?
నమస్తే గురూజీ, ధన్యవాదములు.
ఇంకెవరైనా ప్రశ్నలు సందేహాలు లేకపోతే మీ అనుభూతి చెప్పండి. మీకేం అర్థమైందో చెప్పండి. ఒక వాక్యం అయినా చెప్పే ప్రయత్నం చేయండి.
ఓం నమస్తే గురూజీ.
చెప్పండి అమ్మా.
ఇప్పుడు బాహ్యంగా అద్దంలో చూసుకుంటే ప్రతిబింబము ఎట్లా అయితే ఆ నీళ్లు స్థిరంగా ఉన్నప్పుడు మన ప్రతిబింబము కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందో, ఆత్మ కూడా మనము లోపల ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు మన దోషాలన్నీ కూడా ఆలోచించి తెలుసుకొని ఏమేమి దోషాలు చేస్తున్నాము, అవన్నీ తీసివేసినప్పుడే ఆత్మ దర్శనం అవుతుందా గురూజీ?
సమాహిత చిత్తం అంటారు. చిత్తం ప్రసన్నంగా ఉన్నప్పుడు, స్థిరంగా ఉన్నప్పుడు విషయాలు తెలుస్తాయి. ఇప్పుడు మనమే మాట్లాడుతున్నాం అనుకోండి, మనం అల్లరి చేస్తున్నాం అనుకోండి, బయట అల్లర్లు బయట చప్పులు ఏమి వినిపించవు మనకు.
హ్మ్. అవును.
అంతెందుకు, ఇప్పుడు నేను మాట్లాడుతున్నా అంటే మీరు చెప్తుంటే నాకు అర్థం కాదు, నేను మాట్లాడుతున్నాను మీరు మాట్లాడుతున్నారు, అప్పుడు అర్థం కాదు, ఎవరొకరు ఆగాల్సి వస్తుంది.
ఆ! హ్మ్.
ఆగి కావాలి, అప్పుడు వినిపిస్తుంది.
హ్మ్.
అలాగే మనసు చిత్తాన్ని స్థిరం చేసుకున్నప్పుడు తెలుస్తాయి. అందుకే ధ్యాన స్థితిలోకి వెళ్ళడం. అంతేందుకు మనం ధ్యానం చేద్దామని కూర్చుంటే ఎన్ని ఆలోచనలు వస్తాయి గమనించండి.
అవును గురు.
ప్రశాంతంగా ధ్యానం చేసుకుందాం, సంధ్య చేసుకుందాం అని కూర్చున్నప్పుడు చుట్టూ చుట్టూ అన్ని అల్లుకున్నట్టే, చుట్టుకున్నట్టే ఉంటాయి, ఆలోచనలు వస్తూనే ఉంటాయి. మరి ఉన్నప్పుడు పని చేస్తున్నప్పుడు ఆలోచనలు లేవా అంటే ఉన్నాయి, కానీ మనం అల్లరి అల్లర్లు ఉన్నాం కదా, అల్లరి చేస్తున్నాం కదా మనమే.
అవును గురు.
మన అల్లరి బయట అల్లరి వినిపించం మనం.
హ్మ్. హ్మ్.
దినంలో గోడపైన గడియారం యొక్క ఆ టిక్ టిక్ శబ్దం వినిపించదు. అందరు పడుకున్న తర్వాత, రాత్రి పడుకున్న తర్వాత చూడండి,
టిక్ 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 అని వినిపిస్తా ఉంటది.
ఒకసారి భయం వేస్తుంది కూడా. ఆ నిశ్శబ్దంలో ఆ టిక్ టిక్ అనేది భయం వేస్తుంది.
హ్మ్.
అంత అంత అది కూడా విఘ్నం చేస్తుంది నిద్రకు, నిద్రభంగం చేస్తుంది.
హ్మ్.
అంతేందుకు గుండె కూడా వినిపిస్తుంది.
హ్మ్.
కాబట్టి పరీక్షించుకోండి, బోర్ల పడుకొని చూడండి, పిల్ల పెట్టుకుని బోర్ల పడుకొని చూడండి, గుండె చప్పుడు కూడా వినిపిస్తుంది. గుండె కొట్టుకునేటప్పుడు ఏ నాడి పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఏ స్టెథోస్కోప్ అవసరం లేదు.
ఆ!
మన జీవితం వచ్చు అంటే ప్రశాంతంగా ఉన్నప్పుడు అలా వినిపిస్తుంది.
హ్మ్. గురు.
అలాగే మనం ప్రశాంతంగా ఉన్నప్పుడు మన తప్పులు దోషాలు కూడా అర్థమవుతాయి. ఎప్పుడు అవి మన వద్ద ఒక స్కేల్ ఉండాలి. ఏ స్కేలు తప్పును కూడా ఒప్పులు అనుకునే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఎవరి స్కేల్ వారికి ఉంటుంది, ఎవరికి ఈ తూనికరాలు వాళ్ళకు ఉంటాయి. కొందరికి వాళ్ళ తూనికలతో, వాళ్ళ స్కేళ్లతో, వాళ్ళ కులపాత్రలతో కొలుచుకుంటుంటారు.
హ్మ్.
అలా ఉండకూడదు. నేను అనుకున్నది ఇదే నిజం అనుకోవడం అది కాకూడదు.
హ్మ్.
దానికి బంగారం శుద్ధమా లేదని తెలుసుకోవడానికి ఒక గీటు రాయి ఉంటుంది.
హ్మ్. గురు.
ఆ గీటు రాయి పైన ఒక గీత కూడా ఉంటుంది. అది శుద్ధమైన బంగారం యొక్క గీత ఒకటి ఉంటుంది. దాని కింద మన దగ్గర ఉన్నటువంటి బంగారం అది శుద్ధమా కాదని తెలుసుకోవడానికి ఆ బంగారం గీత కింద ఈ గీత గీసి చూస్తారు, పోలుస్తారు అన్నమాట. దానికి ఆ మెరుపులు చూస్తుంటారు, ఆ రంగు చూస్తుంటారు. అలా మనం ఒక పక్కన పెట్టుకొని చూడాల్సి వస్తుంది.
హ్మ్.
మనకెవరు ఆ గీతలు అంటే ఋషులు మహర్షులు. ఋషుల మహర్షుల జీవనం ఎలా ఉండింది, మన జీవనం ఎలా ఉంటుంది చూసుకోవాలి.
హ్మ్.
ఆ శుద్ధాన్ని బంగారం యొక్క గీత ఎలా ఉంది, మన గీత ఎలా ఉంది, మన మెరుపు ఎలా ఉంది.
హ్మ్.
పోల్చుకోవడం, ఋషుల జీవనం ఎలా ఉండింది, మరి అప్పుడు ఇవన్నీ ఈ సమస్యలు లేవా, అధర్మం లేదా, పాపం లేదా, ఈ రోగాలు ఇవన్నీ లేవంటే ఉన్నాయి, తక్కువ ఉండొచ్చు. అప్పుడు కూడా రావణుడు ఉన్నాడు రాముడి కాలంలో
హ్మ్. హ్మ్. గురూజీ.
ఉన్నాడు, కౌరవులు ఉన్నారు మహాభారతంలో, పాండవులు ఉన్నారు. ధార్మికులు అధార్మికులు ఉంటారు. మన కథల్లో వింటాం, దేవాసురులు ఎప్పుడు ఉంటారు, దేవతలు ఉంటారు, రాక్షసులు ఉంటారు.
హ్మ్.
అప్పటి సమస్యలు అప్పుడు ఉన్నాయి. కానీ ఎప్పుడైనా మనస్సు అదే, బుద్ధి అదే, శరీరం అదే, ఇంద్రియాలు అవే, ఆత్మ అదే, పరమాత్మ అదే, సూర్యుడు అదే, చంద్రుడు అదే, అదే సూర్యుడు, అదే చంద్రుడు, అదే ఆకాశం, అదే భూమి, అదే వాతావరణం, అంతా అదే కదా. అవే వృక్షాలు ఉన్నాయి, అంత అదే.
ఆ! గురు
కష్టం చేస్తుంది, కాలుష్యం చేస్తుంది మనమే, మనుషులమే కదా. అందుకే ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయాలి, అప్పుడు అర్థమవుతుంది.
ఆ!
ఓం క్రతోస్మర క్లివేస్మర కృతంస్మర, ఈ మూడు వాక్యాలు అర్థమైతే చాలు, జీవితం ధన్యం. ఓం క్రతోస్మర అది లక్ష్యం, అది క్లివేస్మర మన సామర్థ్యం చూసుకోవాలి. కృతంస్మర ఏం చేస్తున్నాం, ఎటువంటి తప్పులు చేస్తున్నాం, ఎటువంటి పొరపాట్లు చేస్తున్నాం, ఆత్మను విమర్శ చేసుకోవాలి. నిజానికి అర్థం చేసుకుంటే చాలా సరళం.
ఆ! గురూజీ.
ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయాలి. వందలు వేలు లక్షల మందిలో ఉన్న ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఎందుకు? లోపల మన లోపల ప్రశాంతంగా ఉండాలి, బయట కాదు. బయట ప్రశాంతంగా ఉన్నావా లేదా ముఖ్యం కాదు. బయట ఎంతైనా మీరు అశాంతిలో ఉండండి, బయట ఎంతైనా కోపంలో ఉండండి, బయట ఎంత ఏమైనా ఉండండి, ఎలానూ ఉండండి, బయట ఏడిచినా పర్వాలేదు, కానీ లోపల మాత్రం ఏడవకండి. బయట కోపం చూపించండి, లోపల కోపం ఉండకూడదు. లోపల ద్వేషం చూపించండి, లోపల బయట ద్వేషం చూపించండి, లోపల ద్వేషం ఉండకూడదు. లోపల చెత్త ఉంచుకోకూడదు. బయట మీకు చెడ్డ పేరు వచ్చినా పర్వాలేదు, లోపల మాత్రం చెడ్డ పేరు రాకూడదు. భగవంతుని దృష్టిలో చెడ్డ పేరు రాకూడదు. సమాజంలో చెడ్డ పేరు వచ్చినా ఏం బాధ లేదు. రౌడీ అనవచ్చు, దొంగ అనవచ్చు, ద్రోహి అనవచ్చు, ఏమైనా అనవచ్చు, ప్రపంచం, సమాజం. బయట ముఖ్యం కానే కాదు. అదే నోరు మళ్ళీ పూర్తి మిమ్మల్ని మెచ్చుకుంటుంది. అదే నోరు పొగిడిన నోరు మెచ్చుకున్న నోరు తిడుతుంది కూడా, దుష్ప్రచారం చేస్తుంది.
హ్మ్.
అదే నోరు మనవారే మెచ్చుకుంటారు, మనవారే తిడతారు కూడా, శపిస్తారు కూడా. ఇవన్నీ ముఖ్యం కాదు. ఇవన్నీ కూడా బాహ్య విషయాలే. లోపల భగవంతుని పట్ల ఎలా ఉన్నాం అది ముఖ్యం. భగవంతుడు శపిస్తే, భగవంతుని కోపం వస్తే అక్కడ భయపడాలి మనం.
హ్మ్.
అందుకే ప్రశాంతంగా ఉంటే అర్థమవుతుంది.
గురూజీ.
ప్రశాంతంగా అంటే ప్రశాంతంగా ఎవరు ఉంచాలి? భగవంతుడు ఉంచుతాడా అంటే ఉంచాడు. భగవంతుడు ప్రశాంతంగా ఉంచాడు, అశాంతి కూడా ఉంచాడు.
హ్మ్.
భగవంతుడు రోగాలు ఇవ్వడు, ఆరోగ్యాన్ని కూడా ఇవ్వడు.
గమనించాలి, భగవంతుడే మోక్షాన్ని ఇవ్వడు, మనం తెచ్చుకోవాలి, మన అర్హత చూపించాలి, మన యోగ్యత చూపించాలి, అప్పుడు ఇస్తాడు. ఇక్కడ ఇంకా ఇవ్వకపోవడం ఉండదు, ఇవ్వాల్సిందే. మనకు యోగ్యత ఉందా లేదా చూసుకోవడం అది ముఖ్యం. దానికోసం ఈ సాధన, ఈ ప్రయత్నం, ఈ పురుషార్థం అంతా.
గురూజీ.
విరోచనలు కాకూడదు, ఇంద్రులం కావాలి, సందేహం రావాలి. అందుకే అడగండి అడగండి చెప్పడం కారణం ఇది. అడగండి, ఇంకా అడగండి, సందేహాలు అడగండి, ప్రశ్న అడగండి. దాని అర్థం ఏంటి? భ్రమలు భ్రాంతులు ఉండకూడదు, భ్రమలతో భ్రాంతులతో పోకూడదు. అసలు మానవ ఈ దేహం యొక్క ఉద్దేశం, ఈ జన్మ యొక్క ఉద్దేశం అది. ఏ సందేహం లేకుండా. దేహం ఉంది కదా, మానవ దేహం. ఈ దేహం దేని కొరకు? సందేహ నివృత్తి కొరకే ఈ దేహం. సందేహంలో కూడా దేహం ఉంది. దేహం ఉందంటే సందేహంలో ఉండాల్సిందే, సందేహాలను పూర్తి చేసుకోవాల్సిందే.
గురూజీ.
సార్థకమవుతుంది. ప్రయత్నం చేద్దాం సందేహం లేకుండా. ఎందుకంటే ఋషుల మార్గంలో సందేహాలను పోతాయి కూడా. మనకు సందేహాలు, ఇది సందేహం తెలియకపోవచ్చు, ఆ సందేహం మనకు రాకపోవచ్చు, కానీ ఋషుల సందేహాన్ని వ్యక్తం చేసి వారి సందేహాన్ని లేపి సమాధానం కూడా ఇస్తారు. సంశయం ప్రశ్న అడిగేది వారే, సమాధానం చెప్పేది వారే.
గురు.
అటువంటి శైలి ఉంటుంది. ప్రశ్న వారిదే, సమాధానం వారిదే. మనకు ఆ ప్రశ్న రాకపోవచ్చు. అందుకే ఆ మార్గంలో వెళ్తుండాలి, అధ్యయనం చేస్తుండాలి.
గురూజీ.
మన వైపు నుంచి చేసేది ప్రయత్నం మాత్రమే, ప్రయాణం మాత్రమే. మన ప్రయాణం చేస్తూనే ఉండాలి.
గురూజీ.
అనంత యాత్ర ఇది. శుభం. ఇంకా
నమస్తే గురూజీ, ధన్యవాదాలు.
ఓం. ఇంకెవరైనా ప్రశ్నలు
నమస్తే గురూజీ.
చెప్పండి అమ్మ.
ఇప్పుడు ఆ కళ్ళల్లో కనపడే ప్రతిబింబమే వాళ్ళు ఆత్మ అని అనుకుంటారా గురూజీ?
ముందు ప్రజాపతి చెప్తాడనమాట, మీ కళ్ళల్లో, నా కళ్ళలో చూడండి.
ఉమ్,
ప్రజాపతి ఇంద్ర విరోచన చెప్తారు, నా కళ్ళలో చూడండి అంటే కళ్ళలో చూస్తా, చూసి ఆ కళ్ళలో ఏముంటుంది, వాళ్ళ ప్రతిబింబాలు ఉంటాయి కదా.
ఉమ్, అవును.
ఇప్పుడు చూడండి, నీళ్ళలో చూడండి
ఆ,
అంటే అద్దంలో చూడండి. అద్దంలో చూస్తే మామూలుగా
అదే కదా అవి.
అలంకరించుకునండి, స్నానం చేసుకొని అలంకరించుకునండి, మంచి మంచి బట్టలు వేసుకొని శుద్ధంగా అన్ని నగలు ధరించి దిద్దుకొని వస్తారు.
ఉమ్.
మళ్ళీ మళ్ళీ చూస్తారు, ఇదే ఆత్మ, ఇదే అమరం, ఇదే అభయం, ఇదే బ్రహ్మ అని చెప్పేసి వెళ్ళిపోతారు.
అంటే గురువుని అడిగి తెలుసుకోకుండా అది వాళ్ళే ఊహించి వెళ్ళిపోతారా గురూజీ?
అంటే అర్థమైంది చెప్పేస్తారు, ఇదే బ్రహ్మ, ఇదే అభయం, ఇదే అమరం, ఇదే బ్రహ్మ అని చెప్పేసి అని వెళ్ళిపోతారు.
<chuckles>
వెళ్ళిపోతాడు, అదే ప్రచారం చేసుకుంటాడు జీవితం అంతా ఆ దేవతలలో, ఆ రాక్షసుల్లో, అసురుల్లో.
వస్తాడు కదా గురూజీ.
అమ్మా కట్ అయింది మాట, చెప్ప.
ఇంద్రుడు మళ్ళా తిరిగి వస్తాడు కదా అంటున్నా.
మళ్ళీ వస్తాడు, ఇంకా తర్వాత ఉంది, మళ్ళీ మళ్ళీ వచ్చేది ఉంది.
అదే.
ఆ!
మళ్ళీ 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 వస్తాడు.
హ్మ్.
విరోచనుడు ప్రచారం చేసుకుంటుంటాడు. దేహమే, దేహం తప్ప ఇంకేమీ లేదు.
అదే మళ్ళా 32 సంవత్సరాలు మళ్ళా బ్రహ్మచారిగా ఉండి.
3 సార్లు 32,
అవును. <chuckles>
96, ఇంకా 5 సంవత్సరాలు, 101 సంవత్సరాలు ఉంటాడు.
హ్మ్.
3 సార్లు అవుతుంది, మళ్ళీ 5 సంవత్సరాలు.
హ్మ్.
36 3 96, 96 5, 101.
హ్మ్.
101 సంవత్సరం బ్రహ్మచర్యం పాటిస్తారు.
అయితే వాళ్ళకి వాళ్ళే ఇదే బ్రహ్మ అనుకోని ఎళ్ళిపోతారు.
మనలాగే మనలాగే
<laughs>
అందులో అందులో మనం కూడా ఉన్నాము. అప్పుడప్పుడు మనకు కూడా ఆ విరోచనుడు వస్తాడు. విరోచన అందరికీ ఆహ్వానిస్తాడు అప్పుడప్పుడు.
<laughs> హ్మ్.
అది మనమే.
మన చూసి
వివిధ వివిధ భోగాల్లో రుచి గలవాడు విరోచనుడు. వివిధ భోగాలలో రుచి గలవాడు అని అర్థం. వి అంటే వివిధ,
హ్మ్. ఆ!
రోచనుడు,
ఆ!
రుచి గలవాడు రోచనుడు.
రోచన. హ్మ్.
మనకు కూడా ఉన్నాయి కదా రకరకాల
హ్మ్.
రుచి. మనకు కూడా భోగాల్లో రుచి ఉంది.
ఆ!
ఇంకా అన్ని భోగాల నుంచి రుచి పోలేదు, ఇంకా ఎంతో కొంత ఉంది కదా.
హ్మ్. <chuckles> మొత్తం వైరాగ్యం రావాలి గురూజీ.
ప్రయత్నం చేయాలి, శుద్ధి చేసుకోవాలి, గమనించుకోవాలి, ఎవరిని వారు చూసుకోవాలి. నేను ఎక్కడున్నాను, ఏం చేస్తున్నాను, ఏ స్థితిలో ఉన్నాను, ఏ స్థాయిలో ఉన్నాను, నా స్థితి ఏమిటి, ఏ మనస్థితిలో ఉన్నాను. చిత్తానికి స్థితులనే కదా. క్షిప్తం మూఢం విక్షిప్తం,
మన స్థితి మనమే గమనించాలి.
క్షిప్తం మూఢం విక్షిప్తం ఏకాగ్రం నిరుద్ధం, ఈ 5 స్థితులు ఎక్కడున్నామో చూసుకోవాలి. క్షిప్తంలో ఉన్నామా, మూఢంలో ఉన్నామా, విక్షిప్తంలో ఉన్నామా, ఏకాగ్రమా, తర్వాత నిరుద్ధం అంటే మా సమాధి స్థితి అన్నమాట.
హ్మ్.
ఏ స్థితిలో చూసుకోవాలి, ఎవరికి వారు చూసుకోవాలి. కనీసం ఇదని గమనించాలి. ఇప్పుడు పైత్యం పెరిగిందా, వాతం పెరిగిందా, కఫం పెరిగిందా, ముందు స్థూలంగా శరీరంలో వాతపిత్త కఫాలు ఉంటాయి కదా, చూసుకోవాలి.
హుహు.
లేదా మనసులో రజగుణం, తమోగుణం, సత్వగుణం ఉంటుంది.
హ్మ్.
ఏ గుణం ఉంది, ఏ గుణంలో పనిచేస్తున్నాను నేను, మనసులో ఏ స్థితి ఉంది.
హ్మ్.
మనసులో రజగుణం ఉంటే వేరుంటుంది, తమోగుణం వేరుంటుంది, సత్వగుణం ఉంటే వేరుంటుంది. గమనించాలి.
అవును. ఆ! గమనించాలి.
ఈ విషయం ఇంతకుముందు వచ్చింది అంటే మన మనసులో కూడా ఉంటుంది, సత్యార్థ ప్రకాశంలో కూడా ఉంటుంది. 9వ సముల్లాసం చూడండి, అందులో మనసు యొక్క స్థితిని బట్టి జన్మలు వస్తాయి. మనం ఏ ఏ ఆలోచన ఏ భావాలతో ఉంటే, మనసు ఎటువంటి కోరికలు ఉంటే దాన్ని బట్టి మనకు జన్మలు వస్తాయి.
హ్మ్.
రజగుణం అంటే జన్మ, రజగుణానికి సంబంధించిన జన్మలు వేరు. అందులో మళ్ళీ అధమ, మధ్యమ, ఉత్తమ.
హ్మ్. హ్మ్.
తమగుణంలో కూడా అధమ, మధ్యమ, ఉత్తమ. ఉత్తమ తమగుణం.
హ్మ్.
అలాగే సత్వగుణంలో కూడా మూడు ఉంటాయి, మూడు స్థితులు ఉంటాయి. దాన్ని బట్టి జన్మలో ఇది సత్యార్థ ప్రకాశం 9వ సముల్లాసం లేదా మనుస్మృతిలో ఈ విషయం వస్తుంది.
హ్మ్.
చివర్లో 12వ సముల్లాసం, 12వ అధ్యాయం మనుస్మృతి.
హ్మ్. హ్మ్.
ప్రయత్నం చేయాలి.
ప్రయత్నం చేయాలి గురూజీ.
మన అద్దం మన ముందర ఉంచుకోవాలి.
అంతే.
ఆ అద్దం ఎలా ఉండాలంటే మన వీపు కూడా కనిపించాలి, మన బ్యాక్ సైడ్ కూడా కనిపించాలి, వెనక ముందు అంతా కనిపించాలి, కుడి ఎడమ వెనక ముందు.
<chuckles> హుహు.
ఈ అద్దంలో లోపలిది కూడా కనిపించాలి, లోపల ఏముందో కూడా కనిపించాలి. అటువంటి అద్దం ఉంచుకోవాలి.
హ్మ్.
ప్రయత్నం చేయడమే మనం చేయవలసింది, ఒకటే ఒక పని, ప్రయత్నం చేయడం, పురుషార్థం చేద్దాం. మార్గం దొరికింది కదా.
నమస్తే గురూజీ. ధన్యవాదాలు.
ఇంకా ప్రశ్నలు, సందేహాలు? దేహం ఉన్నవారు సందేహాలు అడగండి, దేహం లేని వారు సందేహాలు అడగకండి. దేహాలు ఉన్నాయా మీకు? దేహాలు ఉన్నవారు సందేహాలు అడగండి.
ఓం నమస్తే గురూజీ.
దేహం ఉందన్నమాట. ప్రశాంతం గారికి దేహం.
ఉన్నారు గురూజీ. దేహమే ఉంది. తెలుసు.
చెప్పండి.
గురూజీ, ఇప్పుడు మేము ఇన్ని వింటున్నాం కదా గురూజీ. అన్ని వినేక మనకి మామూలుగా భగవత్ స్వరూపం ఏంటో అనేది అర్థమయ్యింది. కానీ అది సంపూర్ణంగా మాకు అర్థమయ్యిందా? లేకపోతే ఓన్లీ మాటలతోనే మేము అది సాటిస్ఫై అవుతున్నామా అనేది మనకి ఎలా తెలుస్తుంది గురూజీ? ఆ పరమేశ్వర సత్య స్వరూప అనేది మనకి పూర్తిగా మనలో హృదయంలోకి వెళ్ళి మన ఆత్మలోకి వెళ్ళిందా లేదా అనేది మనకి తెలిసేది ఉందా? ఎందుకంటే ఇప్పుడు మామూలుగా ఈ విద్వాంసులు అంటే ఇప్పుడు విద్వాంసులు కూడా వాళ్ళు కూడా మాకు అంతా అర్థమైంది అన్నీ చెప్తున్నారు కదా. అప్పుడు మనం వైదిక పద్ధతిలో ఉన్నప్పుడు మనకి పూర్తిగా తెలిసింది. అప్పుడు అద్వైతులకి ఈ త్రైతవాదం చెప్పే వాళ్ళకి కూడా ఎలాగా పూర్తిగా వాళ్ళ మటుకు వాళ్ళకి ఎలా తెలుస్తుంది అది నిజంగా పరమాత్మ ఆత్మస్వరూపం అర్థమైందా లేదా అనేది?
అదే అమ్మా, ఇప్పుడు మనము ఆ ఋషులను పోల్చుకోవాలి. ఋషులు వారు భయపడ్డట్లు కానీ, బాధపడ్డట్లు కానీ, ఏడ్చినట్టు కానీ ఉందా? అంతేందుకు కృష్ణుని చూసుకోండి. మామూలుగా మన కృష్ణుడి గురించి తెలుసు కదా. కృష్ణుడు ఇప్పుడు ఏడ్చినట్టు అనిపించిందా?
అవును.
ఊరికే సినిమాలు చూసినప్పుడు కానీ, సినిమాలు కానీ, నాటకాలు కానీ, కథలు కానీ కృష్ణుడు ఏడ్చినట్టు అనిపిస్తుంది ఎక్కడన్నా?
లేదు.
కృష్ణుడు కష్టాలు రాలేదా? కృష్ణుడు గారు భయపెట్టలేదా?
వచ్చాయి.
బాధ పెట్టలేదా? భయపడ్డాడా?
లేదు.
ఏడ్చాడా?
అవును.
మరి మనం ఏడుస్తున్నామా, భయపడుతున్నామా చూసుకోవాలి.
అలా పోల్చుకోవాలన్నమాట. అంటే ఋషులను కూడా పోల్చుకోవచ్చు. ఋషులు ఎలా జీవించినారు, ఎలా ఉన్నారు.
అవును.
బంగారం ఒరిజినల్ కాదా, ఎంత శుద్ధం అనేది ఆ రాయి మీద, గీటు రాయి మీద ఒక గీత ఉంటుంది కదా,
అవును గురూజీ.
చూసి పోల్చుకోవాలన్నమాట. ఇప్పుడు మన స్కేలు నా స్కేలే ఇదే స్టాండర్డ్ అనుకోకూడదు. నేను చెప్పింది అవుతుంది కదా.
అదే. అవును గురూజీ.
ఇప్పుడు ప్రపంచంలో కూడా ఈ కిలో 2 కిలో ఇవన్నీ తూనికరాలు ఉంటాయి కదా, ఆ పాత్రలు ఉంటాయి, కొలవడానికి పాత్రలు కూడా ఉంటాయి, ఆ టేపులు ఉంటాయి.
అవును గురూజీ.
తప్పు ఒప్పుని ఎలా తెలుస్తుంది అంటే వాళ్ళ దగ్గర ఒక స్టాండర్డ్ ఒకటి ఉంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు కూడా ఈ తూనికలు ఇవి వీటి గురించి ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది.
అవును గురూజీ.
వాటిని
వరల్డ్ వైడ్ కూడా ఉంటదది.
చెక్ చేస్తుంటారు అప్పుడప్పుడు. దానికి సంబంధించిన యాక్ట్ ఉంటుంది ఈ తూనికలు వాటి గురించి కదా.
అవును గురూజీ.
ఎలా తెలుసుకుంటారు? అది పోల్స్తారన్నమాట. వాళ్ళ దగ్గర అయితే స్టాండర్డ్ తూనిక ఉంటుందో దాంతో చూస్తూ ఉంటారు. ఆ కుల పాత్రతో ఆ స్కేల్తో చూస్తారు. అలా అలాగే మొత్తం ప్రపంచం మొత్తం మీద కూడా ఒకటి ఉంటుంది. అది ఎక్కడ ఉంది, అది ఒక మ్యూజియం ఉంటుంది. అక్కడ అసలు గాలి ఉండదు, ఆ టెంపరేచర్ కంట్రోల్ అంతా ఉంటుంది అనమాట.
అవును.
అక్కడ స్కేల్ ఉంటుంది, అక్కడ ఆ తూనిక రాళ్ళు ఉంటాయి, అక్కడ అటువంటి పాత్రలు ఉంటాయి అనమాట. అది స్టాండర్డ్ ప్రపంచంలో. మొత్తం ప్రపంచం అంతా కలిసి అక్కడ దాన్ని తీసుకుంటారు అనమాట. మిల్లీగ్రామ్ నుంచి కూడా ఉంటుంది. మిల్లీగ్రామ్లో కూడా ఇంకా చిన్న మిల్లీగ్రామ్, తక్కువ హాఫ్ పావు మిల్లీగ్రామ్ కూడా ఉంటాయి అక్కడ.
అవును.
అది స్టాండర్డ్ కదా. మనకు వేదం అన్నమాట. వేదం దాని తర్వాత ఋషులు తెలుసుకోవాలంటే మనం భయపడుతున్నామా, ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు భయపడుతున్నామా, ఏడుస్తున్నామా చూసుకోవాలి.
ఓకే.
ఒకసారి కదిలిపోతాం, భయపడుతూ ఉంటాం, బెదిరిపోతాం కదా, చంచలం అయిపోతాం.
అవును గురూజీ. అవును.
అప్పుడు తెలిసిపోతుంది నేను ఎక్కడున్నాను అనేది.
అవును.
మనసులో మనకే తెలుసు కదా మనసులో ఏం జరుగుతుంది అనేది. గుండె కొట్టుకుంటుందా, లేదా మనం ప్రసన్నంగా ఉన్నామా, ప్రశాంతంగా ఉన్నామా, ధైర్యంగా ఉన్నామా చూసుకోవాలి. మనం
అంటే మనం మన మన వ్యవహారంలోనే మనకి తెలిసిపోతుంది. ఆ మార్పు మనలో కనిపిస్తేనే మనకప్పుడు భగవంతుడి స్వరూపం అర్థమైనట్టు.
అర్థమైనట్టు. ఇప్పుడు మనము శాబ్దిక జ్ఞానమా, ఆనుభవిక జ్ఞానమా అంటే శబ్దాలు చాలా విన్నాం, కానీ సమయం వచ్చినప్పుడు దాన్ని వాడుకోవట్లేదు మనం.
విన్నాం. అదే గురూజీ. అవును.
ఉపాయ బుద్ధి పని చేయట్లేదు. అంటే ఏంటి, ఇంకా శాబ్దిక జ్ఞానం ఉంది, అందులో ఇన్ఫర్మేషన్ మాత్రం ఉంది, సమాచారం మాత్రం.
ఇంకా ఉంది. అవును గురూజీ. అదే గురూజీ.
అదే కనుక అదే అనుభవంతో కనుకుంటే అది వేరు ఉంటుంది. ఇప్పుడు వంట చేసేటప్పుడు అనుభవం ఉన్నవారు వంట చేస్తే ఎలా ఉంటుంది, అనుభవం లేని వారు వంట చేస్తే ఎలా ఉంటుంది? వంటనే కదా, ఏ పనైనా
అంతే గురూజీ.
అనుభవం ఉంటే ఎలా ఉంటుంది, అనుభవం లేకుంటే ఎలా ఉంటుంది.
అది అనుభవం ఉన్నప్పుడు ఉంటుంది కదా.
అంటే అదే. అంటే ఇప్పుడు మనం విన్నదంతా ఆచరణలో పెడితే ఆటోమేటిక్‌గా అది మనకి ఎఫెక్ట్ అనేది తెలుస్తుంది. మనం మనం
ఇప్పుడు మనం ఒక దారిలో వెళ్ళినాము, ఆ ఊరికి దారి తెలుసు, అన్ని విషయాలు తెలుసు అనుకోండి. అప్పుడు ఎలా ఉంటుంది?
అవును.
ఉంటుంది కదా, అడ్రస్ తెలుసు, అంతా తెలుసు, దారి తెలుసు, ఆ దారిలో ఒడిదుడుకులు ఎత్తు పొలాలు అన్ని తెలుసు. కొత్తగా వెళ్తున్నాము, అడ్రస్ తెలియదు, ఎలా ఉంటుంది?
హ్మ్.
అలా తెలిసి అనుభవంతో ఉన్నది వేరుంటుంది, అనుభవం లేకుండా వేరుంటుంది.
అవును.
అందుకే అనుభవంతో ప్రయత్నం. ఈ సాధన కూడా అనుభవంతో సాధన చేయాలి, మాటలు విని సాధన కాదు. పుస్తకం చదవకుండా వంట చేస్తే ఎలా ఉంటుంది?
అవును.
పుస్తకం ముందు పట్టుకొని పుస్తకం చదువుకుంటూ వంట చేస్తే ఎలా ఉంటుంది?
హ్మ్.
వంటల కదా.
హ్మ్. అవును.
అలా ఉండకూడదు, సాధన అలా కాకూడదు,
హ్మ్.
కాకూడదు.
అదే.
అనుభవించే ప్రయత్నం చేయాలి. అనుభవించినప్పుడు విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఇది భేదం.
హ్మ్.
ఇంకా
నమస్తే గురుజీ. ధన్యవాదాలు గురుజీ.
ఓం. ఇంకా దేహాలు ఉన్నవారు ఉన్నాయా? దేహాలు, సందేహాలు ముగించేద్దామా? సర్వేభ్యో నమో నమః. శుభం. ఓం.